ఈరోజు ప్రత్యేకంగా మన సాయి సన్నిధానానికి గురువులు గురుదేవులు వచ్చారు. మరి మంథనిలో సీతారామ సేవా సదన్ ఆధ్వర్యంలో శీలేశ్వర సిద్ధేశ్వర ఆలయంలో శివ మహిమ స్తోత్రం గురించి గత రెండు రోజులుగా ప్రవచనాలు చెప్పడం జరుగుతున్నది. ఈ సందర్భంగా మన సాయినాథుని యొక్క ఆలయానికి దర్శనార్థమై రావడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం.
మీరు
శ్రీకాకుళం అండి.
చెప్
మేము ఉపనిషన్ మందిరం గత డెబ్బై నాలుగు సంవత్సరాలుగా నడుస్తున్నది.
ఓకే,
వచ్చే సంవత్సరం వజ్రోత్సవాలకి తయారవుతూ ఉండే శ్రీకాకుళంలో మేము ఉండేది.
అవునండి,
వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా పనిచేసి ప్రవృత్తిరీత్యా ఈ కార్యక్రమాల నిర్వహణ కోసం పెద్దల యొక్క అనుగ్రహంతో, స్వామివారి అనుగ్రహంతో వివిధ ప్రాంతాలకు రావడం జరుగుతుంది.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క ఉపనిషత్తుల కార్యక్రమం మన భక్తు?
ఒక పదిహేను సంవత్సరాలు అయిందండి.
అచ్చా, ఏమేం చెప్తుంటారు?
ఎక్కువగా శంకర భగవత్పాదుల యొక్క అద్వైతానికి సంబంధించినటువంటివి, తరువాత రామాయణం, భారతం, భాగవతం వీటికి సంబంధించినటువంటి వివిధ అంశాలు, ముఖ్యంగా శివమహిమ్న స్తోత్రం. ఈ శివమహిమ్న స్తోత్రం దగ్గరికి వచ్చేసరికి చాలా అరుదుగా ఇది చెప్పబడేటటువంటి విషయం. మిగిలిన విషయాలు ఎక్కువగా చెప్పబడ్డా.
Okay, yeah yeah
కారణం ఏంటంటే ఏ కొద్ది మంది మాత్రము దీనిని, ముఖ్యంగా దక్షిణ భారతదేశానికి వచ్చేసరికి ఒక్కసారి మనం దీని గురించి చూస్తే నమక చమకాలతో నిరంతరం మనం శివుడి యొక్క ఆరాధన దక్షిణ భారతదేశంలో ఎలా చేస్తుంటామో, ఉత్తర భారతదేశం అంతటా కూడా శివ మహిమ్న స్తోత్ర పారాయణ మనం విష్ణు సహస్రనామ పారాయణలాగే అక్కడ చేస్తూ ఉంటారు.
yeah
ప్రధానంగా స్వామి వివేకానంద మొట్టమొదటిసారిగా చికాగోలో ప్రసంగం చేయవలసి వచ్చినప్పుడు పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండవ తేదీన శివమహిమ్న స్తోత్రములో ఉండేటటువంటి ఒక శ్లోకములోని ఒక పాదము యొక్క భావమును చెప్పి అక్కడ ఉండేటటువంటి మేధావులందరినీ ముగ్ధుల్ని చేశారు. అది శివమహిమ్న స్తోత్రం. ఆ సందర్భంగా ఆయన ఒక మాట చెప్తారు, భారతదేశంలో నాతో పాటుగా కోట్లాది మంది నిరంతరము పారాయణ చేస్తూ ఉండే స్తోత్రములోని ఒక శ్లోకములోని ఒక పాదము యొక్క భావమును మీకు చెప్తున్నాను.
అని. అదే ఏడవ శ్లోకంలో వస్తుంది. రుచీనాం వైచిత్ర్యాత్ రుజు కుటిల నానాపథ జుషాం. ఆ భావాన్నే చెప్తారు, శ్లోకాన్ని చెప్పరు ఆయన. వివిధ ప్రదేశాలలో జన్మించిన నదులన్నీ రుజుమార్గములో వక్ర మార్గములో ప్రయాణము చేసినప్పటికీ అవన్నీ సముద్రంలోనే కలుస్తాయి. అలాగే వివిధ ఆరాధనా మార్గాలు ఏ రకముగా ఉన్నా అవన్నీ పరమేశ్వర నిన్నే చేరుకుంటాయి. అది ప్రపంచంలో ఉండే మేధావులందరినీ ముగ్ధుల్ని చేసి ఆయన చేసిన మూడున్నర నిమిషాల ప్రసంగంలో ఈ ప్రస్తావన చేయడంతో ఆ తరువాత మరికొన్ని ప్రసంగాలు చెయ్యమని ఆయన అడగడం, ప్రధానంగా భారతదేశ సనాతన ధర్మం యొక్క వైభవాన్ని కూడా స్వామి వివేకానంద వారు ఈ శ్లోకం ద్వారా ప్రపంచమంతా తెలియజేశారు.
వా
అది శివమహిమ్న స్తోత్రంలో ఉండేటటువంటి గొప్పతనం.
శుభం.
అంచేత దాన్ని మన దక్షిణాది దక్షిణ భారతదేశంలో కూడా ముఖ్యంగా చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే, చాలా ప్రాంతాల్లో చూసాం కానీ ఎక్కడా లేనిది, మంథెనలో చాలా మంది రోజు దానిని పారాయణ చేస్తున్నారు అనేటటువంటిది ఈ రెండు రోజుల ప్రసంగంలో గమనించడం అయింది.
వా
నిజంగా ఆ విషయంలో మంథెన అంటే వినడమే కానీ ఇప్పుడు చూసిన తర్వాత ఈ ప్రదేశానికి ఉండేటటువంటి ప్రాశస్త్యం, ఇక్కడ ఉండేటటువంటి దైవ చింతన, సనాతన ధర్మ పరిరక్షణ చాలా అద్భుతంగా ఇక్కడ కనిపిస్తున్నదండి. ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకం. ఈ రోజు ఉదయం నుంచి అన్ని ఆలయాలు అన్ని చూస్తే కాశీలో ఉన్నట్టుగా ఒక భావన కలుగుతున్నది.
వా వా
అంత అద్భుతంగా పెద్దలందరూ ఇక్కడ సహకరిస్తూ అందరూ తమ కుటుంబ సభ్యుల వలె ఇక్కడ ఆదరించడం అనేటటువంటిది చాలా ఆనందకరంగా ఉందండి.
ఒకటి చిన్నది శివమహిమ స్తోత్రములో ఒక్క శ్లోకం, దాని యొక్క అర్థం ఒకటే శ్లోకం.
అలాగే ఇదే చెప్తున్నాం, త్రయీ సాంఖ్యం. మన పుష్పదంతుల వారు చెప్పినటువంటి శ్లోకం, స్వామి వివేకానంద ప్రస్తావన చేసినటువంటి శ్లోకం ఏడవ శ్లోకం అదే. త్రయీ సాంఖ్యం యోగ పశుపతి మతం వైష్ణవమితి ప్రభిన్నే ప్రస్థానే. ఇలాగా ఇన్ని రకాలైనటువంటి మార్గాలు ఆ పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి ఉన్నాయ్యా. వేదము, సాంఖ్యము అంటే వేదాంతము, యోగము, శైవము, వైష్ణవము, ఇలా ప్రభిన్నే ప్రస్థానే, ఇలా ప్రస్థానములు మార్గములు పరమేశ్వరుని చేరుకోవడానికి వివిధంగా ఉంటూ పరం ఇదహ, ఇదే పరము, అదం పరం, ఇది పరము అని ఏ మతానికి చెందిన వాళ్ళు దానినే చెప్పినప్పటికీ ఇవన్నీ వేదమును అంగీకరించినవే. అది వేదమును అంగీకరించినవే కాబట్టి ఆయన మొట్టమొదట త్రయీ అన్న పదం వాడారు.
వా
ఆ తర్వాత మిగిలినవన్నీ వేదాన్ని అనుసరించినవే చెప్పారు. అంచేత వేదమైనా వేదాంతమైనా యోగమైనా శైవమైనా వైష్ణవమైనా వేద మార్గములో ఉండేటటువంటివన్నీ కూడా పరమేశ్వరుని ఎలాలో చెప్తారు నాలుగవ దాంట్లో. మూడవ దాంట్లో రుచీనాం వైచిత్ర్యాత్ రుజుకుటిల నానా పదకృషాం నృణాం ఏకో గమ్యః త్వమసి పయసాం అర్ణవ ఇవ. పయసాం నదులన్నీ అర్ణవ ఇవ సముద్రమును చేరినట్లే, నదులన్నీ సముద్రమును చేరినట్లే మానవులందరి యొక్క ఈ ఆరాధనా మార్గాలు రుజుమార్గములో ఉన్నా వక్ర మార్గములో ఉన్నా నదులన్నీ వివిధ ప్రదేశాలలో జన్మించి వక్రముగా రుజుమార్గములో ఎలా ప్రయాణము చేసినా సముద్రమునే చేరినట్లుగా వేద మార్గములో అనుసరించబడినటువంటి ఏ పద్ధతి అయినా కొంచెం ఎక్కువ కాలమైనా తక్కువ కాలమైనా అవన్నీ పరమేశ్వర నిన్నే చేర్పిస్తాయి అని పుష్పదంతుల వారు ఈశ్వరుడు కోసం చేసినటువంటి ప్రార్థనలో ఉండేటువంటి ఒక అద్భుతమైన విషయాన్ని ఏడవ శ్లోకంలో మనకి చెప్పారు. దీన్నే స్వామి వివేకానంద అక్కడ చెప్పడం. ఇందులో ఉండేటటువంటిది శివమహిమ్న స్తోత్రంలో గొప్పతనం ఏమిటి అంటే ఇందులో ప్రతి శ్లోకము ఒక మంత్రమే, ప్రతి పదము ఒక ఉపనిషత్ వాక్యమే, ప్రతి భావము భగవద్గీత భావమే. అది పుష్పదంతుల వారు చేసినటువంటి గొప్పతనం. ప్రతి శ్లోకము ఒక మంత్రమే, ప్రతి పదము ఒక ఉపనిషత్ వాక్యమే, ప్రతి భావము భగవద్గీత అందించినటువంటి సందేశమే. అందుచేత వాటన్నింటినీ ఆయన పుష్పదంతుల వారు ఇందులో ఇమిడ్చారు. ప్రస్తుతం నర్మదా నర్మదా నదీ తీరంలో ఉండే ఓంకారేశ్వర ఆలయంలో ఒక వెయ్యి సంవత్సరాల క్రిందటే ఈ మొత్తం స్తోత్రమల్లా రాయబడి ఉంది అని పెద్దలు ఇప్పుడు వెళ్ళి వచ్చిన వారు చెప్తారు. అటువంటి పుష్పదంతుల వారి శివమహిమ్న స్తోత్రాన్ని గత రెండు రోజులుగా ఈరోజు ఆలయంలో స్మరించుకోవడం, ఈరోజు సాయిబాబా వారి మన షిరిడి వారి సన్నిధిలో ఒక్కసారి మరలా ఈరోజు అన్ని ఆలయాలు దర్శనం చేసుకొని ఇక్కడికి రావడం, ఆయన యొక్క అనుగ్రహం ఈ రకంగా మాకు కలిగింది అనడం నిస్సందేహంగా చెప్పవచ్చు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదార్పణ.
ఇంకొక విషయం ఏంటి అంటే, నేను శీలేశ్వర సిద్ధేశ్వర గుడికి రాలేకపోతున్నాం, దీంట్లో వీడియో ఎట్లయితుంది అని చెప్పి మిమ్మల్నే బాబావారు ఇక్కడ తీసుకోవచ్చి మీ చేత వినిపించుకున్నాడు ఆయన.
నిజమే, అది నిస్సందేహం. ఎందుకంటే మేము మరో మార్గంలో అక్కడికి వెళదాం అనుకుంటూ ఈ మార్గంలో వచ్చాం. వాస్తవానికి ఉదయం నుంచి అనే ఆలయాలన్నీ చూస్తూ అట్నుంచి వెళ్తే స్వామివారు అది కాదు నీ మార్గం, ఇటు రా అని ఈ స్వామివారి ద్వారా మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు. అది నిస్సందేహం. స్వామివారి అనుగ్రహానికి ఇదో తార్కాణం, స్వామివారి మహిమకి ఇదొక చక్కటి ఉదాహరణ.
తార్కాణం. శివుడు నేను ఒకటేరా, మరి ఆ స్వామి వచ్చి నా దగ్గర కూడా వినిపించాలి అని చెప్తే మరి ఎవరు ఇన్ఫర్మేషన్ చేయాలి?
అంతే,
మరి ఇన్ఫర్మేషన్ చేస్తారు, మీరు వస్తారో రారో. కానీ ఆయన స్వయంగా మీకు ఇన్ఫర్మేషన్ చేసి ప్రోటోకాల్ ద్వారా మిమ్మల్ని ఇక్కడ రప్పించి దర్శనార్థమై రప్పించి మీ ద్వారా ఈ శివ మహిమ స్తోత్రాన్ని శ్లోకాన్ని వినిపించుకొని ఆయన ఆనందపడ్డాడు, అందరినీ ఆనందింపజేస్తున్నారు.
చాలా.
ఓం సాయిరామ్. Over to Sai Srinivas Manthani. ఇట్లా.